శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ రామానంద పరబ్రహ్మణే నమః. ఓం సద్గురు శ్రీ అంతర్ముఖానందాయ నమః. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానంద అవధీమహం వందే అంతర్ముఖానందాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. భైరవ తంత్రంలో 35వ శ్లోకంలో ఈ విధంగా చెప్పబడింది. అది ఏంటంటే, మధ్యనాడి మధ్య సంస్థ, మధ్యనాడి మధ్య సంస్థ బిససూత్ర భరోపయ జాతాంతర్యో మయా దేవ్యా తయా దేవ ప్రకాశతే, తయా దేవ ప్రకాశతే. ఎంత సూక్ష్మాతి సూక్ష్మమైన నిగూఢమైన పరమ రహస్యాన్ని ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇంత నిగూఢమైనటువంటి రహస్యాన్ని చెబుతున్నారు. అంటే జీవుడు పరమశాంతిని ఏమి చేస్తే పొందుతాడో, పరమ సుఖాన్ని ఏమి చేస్తే పొందుతాడో, పరమ ఆనందాన్ని ఏమి చేస్తే పొందుతాడో ఆ యొక్క సంయోగము, ఏ యొక్క సంయోగము? ప్రాణ అపానముల సంయోగము, అదే మదనం. ఈ ప్రాణ అపానముల సంయోగము ఏదైతే ఉన్నదో అది మధ్యనాడి. మధ్యనాడి అంటే మన శిరస్సులో లోపల కొండనాలుక వెనుక భాగంలో ఉండేటువంటి దశమద్వారం. ఆ దశమద్వారాన్ని పరమేశ్వరుడు పార్వతీదేవితో ఈ విధంగా చెప్తున్నారు. మధ్యనాడి మధ్య సంస్థ బిససూత్రాభరూపయా. ఎంత సూక్ష్మంగా ఉందో చూసారు. ఎన్ని వేదాలు చదువుతాం మనం, ఎన్ని ఉపనిషత్తులు చదువుతాం, ఎన్ని రామాయణ భారత పురాణ ఇతిహాసాలు చదువుతాం, ఎంతని చదువుతాం, ఎంత కాలమని చదువుతాం, ఎన్నని చదువుతాం.
చదవడానికి అంతు లేదు, అంతులేని శాస్త్ర సంపద ఉన్నది మనకి. గనుక ఇక్కడ మనం గ్రహించవలసినటువంటి విషయం ఏంటంటే, ఏ దేశం ఏమి ఏగినా ఏమున్నది గర్వకారణం అన్నట్లు ఏ శాస్త్రాలు చదివినా మూల సూత్రమును ఎరుగకున్న ఏమి ప్రయోజనము అని పార్వతీదేవితో పరమేశ్వరుడు ఈ విధంగా చెబుతున్నాడు. మన శరీరము యొక్క వెన్నుముక ఉంది కదా, ఆ వెన్నుముక మధ్య భాగంలో ఒక నాడి, తామ్రతూడు లాంటి నాడి ఒకటి ఉన్నది. సన్నటి మన చెరువుల్లో వినాయకుడు పూజ చేసేటప్పుడు కానీ, దేవతా పూజ చేసేటప్పుడు కానీ మనం చూడండి, చెరువుల్లో తామర పువ్వును తెస్తాం. తామర పువ్వులు ఎవరైనా అమ్మితే మనం తీసుకుంటాం. ఎందుకు? పూజ నిమిత్తం. ఆ కాడను ఇరిసి ఇలా చీరితే అందులో సన్నటి దారం లాంటి ఒకటి వస్తుంది, దారంలాగే ఉంటుంది. ఆ దారాలు కొన్ని దారాలు తీసుకుని దాన్ని ఒత్తుగా చేసి జ్యోతి కూడా మన వారు వెలిగిస్తారు. ఆడవాళ్ళ పూజల్లో ఆ జ్యోతి కూడా ఆ దారాలతోని వెలిగిస్తూ ఉంటారు. అదొక పవిత్రత అని. ఆ విధంగా మన వెన్నుముకకు మధ్య భాగంలో ఇడ పింగళ అంటే ప్రాణవాయువు, అపానవాయువు, ఈ రెండు నాడుల మధ్యలో నుంచి ఈ వెన్నుముక ఉంది కదా, ఆ వెన్నుముకలో ఒక గొట్టం లాంటిది ఉంటుంది. ఆ గొట్టంలో నుంచి ఈ దారము, ఈ సుషుమ్నా నాడిని అంటాం. ప్రాణము మీదకు వెళ్తుంది. ఆ మీదకు అపానము మీదకు వెళ్తుంది, ప్రాణము మీదకు వెళ్తుంది. అపానము కిందకు వస్తుంది, ప్రాణమే మీదకు వెళ్తుంది, అపానము పైనుంచి కిందకు వస్తుంది. ఈ రెండింటిని మధ్యనాడిలో ఒకటి చెయ్యి, మధ్యనాడి దగ్గరకు తీసుకువెళ్ళి మథనం చెయ్యి. ప్రాణ అపాన సమం కృత్వా, భగవద్గీతలో కృష్ణ భగవానుడు కూడా అదే చెప్పారు. ఎవరు ఎన్ని రకాలుగా చెప్పినప్పటికీ మనం గ్రహించలేకపోతున్నాం. ఎందుచేతన? పూర్వజన్మ సంస్కార బలము లేకపోవుట చేత సద్గతిని కలిగేటువంటి మార్గం మనం తెలుసుకోలేకపోతున్నాం. తెలుసుకోలేకపోతున్నాం కాదు, తెలియబడడం లేదు. ఎందుకు తెలియబడడం లేదు?
మనకు ఇంకా ఆ సమయము ఆసన్నము కాలేదు, ఆ సమయము దగ్గరకు రాలేదు. వస్తే అరణ్య మధ్యములోనున్నా సరే అటువంటి యోగి దగ్గర మనం విద్య నేర్చుకోవాలన్నటువంటి ఆలోచన మనలో కలుగుతున్నది. గనుక ఆ క్షణము నుండి మనము నిరంతరము అన్వేషణ చేస్తూ ఉంటాం. అలాంటి యోగ పుంగవుడు ఎక్కడ దొరుకుతారా? అలాంటి యోగి పుంగవుడిని వెతికి ఆ యోగి పుంగవుడు దగ్గర ఆ విద్య నేర్చుకుని మనము అభ్యాసం చేసి జన్మను సార్థకం చేసుకోగలుగుతాం. గనుక మన కర్మలను ఎవరు తొలగిస్తారు? ఎవరు తొలగించరు. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నీ నిజం మరచి నిదురపోకుమా. ఎవరొస్తారు? నీ కర్మలను ఎవరు తొలగిస్తారు? ఎందుకు ఎవరో తొలగిస్తారని నువ్వు నమ్మి మోసపోతావు? నీ కర్మలను నువ్వే తొలగించుకోవాలి, నీ పాపాన్ని నువ్వే తొలగించుకోవాలి. నీ ఆగామి సంచిత కర్మలను నీవు తొలగించకుండా ఎవరు నీకు తొలగిస్తారు? నేనే వామనున్నా, నా పాదాల కింద నీ పాపాలు పెట్టి నొక్కేస్తాను పాతాళానికని చెప్పడానికి నేను నీలాంటి వాడినే. కాకపోతే నీకన్నా కొంచెం ముందు ప్రయాణం చేస్తున్నా, గురువుని ఆశ్రయించి ఆ మార్గాన్ని నేను తెలుసుకుని నేను సాధన చేశాను కనుక ఆ విషయాన్ని క్షుణ్ణంగా మీకు చెబుతున్నాను. సోదరులారా వినండి, విని ఆచరించండి. ఇది ముఖ్యముగా సిద్ధ విద్యార్థులు తెలుసుకోవలసినటువంటి విషయం. నేను నా తోటి సహోదరులకే నేను ఈ విషయాన్ని వెల్లడిస్తున్నా. ఎందుకంటే నా గురువు దగ్గరే మీరు అందరూ విద్య నేర్చుకున్నారు కనుక. కాబట్టి ఇది అసత్యము కాదు, సత్యము. ఏది సత్యమో? ఈ మార్గాన్ని ఆచరించి నువ్వు సాధన చేస్తే, ఆ బ్రహ్మరంధ్రంలోనికి ప్రాణాపానాలు తీసుకెళ్లి లయం చేస్తే నువ్వు సద్గతిని పొందుతావన్న సత్యము. గనుక మధ్యనాడి అయిన ఆ సుషుమ్నాలో ధ్యానం చేస్తే, ఏం చేస్తే? ధ్యానం చేస్తే, ధ్యానం చేస్తేనే ప్రాణం అంతర్ముఖమయ్యి జీవుడు పరమగతిని పొందుతాడు.
గురుగారు, పరమగతిని ఎలా పొందుతారండి?
పరమగతి పరమం ప్లస్ పరమం ప్లస్ పరస్థానం అంటే పరమం ఇహం పరమం. ఇహం అంటే ఈ యొక్క కంఠము దగ్గర ఉండేటువంటి ఈ యొక్క ఈ ఏంటిది ప్రాణగ్రంథి, ఈ థైరాయిడ్ గ్లాండ్, ఈ కింద నుంచి ఉన్నదంతా ఇహలోకము, ఆ మీద నుంచి ఉన్నదంతా పరలోకము. అందుకనే వేమన గారు ఒక చోట చెప్తారు ఏమని, పురములోనికి ప్రవేశించువాడే పురుషుడు. పురుషుడంటే ఎవరనుకుంటున్నావు? మనం అందరం పురుషులమా? కాదు. పురములోనికి ఒక మార్గం అన్నది, ఆ మార్గంలోంచి ఎవడైతే ప్రవేశిస్తాడో, ఆ మార్గంలోనికి ప్రవేశించడానికి ఆ మార్గాన్ని గురుముఖంగా తెలుసుకుని అభ్యసిస్తాడో వాడు తప్పనిసరిగా పురుషుడు సుమా, పుణ్య పురుషుడు సుమా, పురాణ పురుషుడు సుమా అని చెప్పారు. ఏమని చెప్పారు? పుణ్య పురుషుడు, పురాణ పురుషుడు.
పుణ్యపురుషుడు, పురాణ.
ఎందుకు? అక్కడికి వెళ్తే అన్నీ తెలుసుకుంటాడు, అతనికి అన్నీ గోచరం అయిపోతాయి. అగోచరము కాని విషయాలన్నీ కూడా గోచరం అవుతాయి. అందుచేత ఈ యొక్క పరమగతిని పొందడం అంటే పరమగతి అంటే పరలోక ప్రాప్తి, పరలోక ప్రాప్తి, పరలోక ప్రాప్తి, పరలోక ప్రాప్తిని తప్పట్లు పెట్టుకోవడం కాదు మూర్ఖుడా. ఇది ఆ బ్రహ్మరంధ్రం, అంటే ఆ యొక్క ఆ ఇరుకైనటువంటి పదవ ద్వారం, అది చాలా సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ద్వారం. ఆ ద్వారంలోనికి నువ్వు మథనం చేస్తే ఎత్ర కాలంలో నవిద్యత, ఏదో కాలంలో అది ఓపెన్ అవుతుంది. ఆ ఓపెన్ అయినటువంటి మార్గంలోంచి ధన్మని జీవుడు మీదకు వెళ్ళిపోయి అక్కడ పరమగతిని పొందుతాడు. అది పరమగతి, పరలోకము, పరలోక ప్రాప్తి అంటే. అంతేగాని హింసించుకోవడము, శరీరాన్ని హింస పెట్టడము, ఈ శరీరానికి లేనిపోని అవస్థలు కలిగించడము, ఈ శరీరాన్ని అనేక రకాల బాధలు కలిగించడము, అనేక రకాల మార్గాలు అభ్యసించి అనేక రకాల సంప్రదాయాల్లో ప్రవేశించి ఈ శరీరాన్ని అలసట చేసి నువ్వు పొందగలిగేది ఏదీ లేదు. కాబట్టి సూక్ష్మాతి సూక్ష్మంగా ఇదిగో చూడు, పద్మాసనం వేసుకో, వెన్నుముక నిఠారుగా నిలుపుకో, చక్కగా చిన్ముద్ర పెట్టుకో, నేత్రాన్ని అంతర్ముఖం పెట్టుకో, భ్రూమధ్యంలో చూసుకో, చక్కగా ఆ యొక్క ఆ నాలుకను లోపలికి మడత పెట్టుకో, చక్కగా నువ్వు కూర్చొని గురుముఖంగా ఆ రహస్యాన్ని తెలుసుకుని నువ్వు అభ్యాసం చెయ్యి, నీవే పొందుతావు. ఆ సత్యం నీకే తెలియబడుతుంది, యథార్థం నీకు బోధపడుతుంది. అంతే కదా. అంతేగాని ఏదో లాట్లో ఉంది, లీట్లో ఉంది, లంగులో ఉంది, లింగులో ఉంది, లా మతంలో ఉంది, లీ మతంలో ఉంది, ఆ ధర్మంలో ఉంది, ఈ ధర్మంలో ఉంది. ఏ ధర్మం? దేహ ధర్మాన్ని విడిచి జీవుడు వెళ్ళిపోయినప్పటికి ఏ ధర్మం లేదు. ఆ శవం అనే ధర్మం మాత్రమే మిగులుతుంది అక్కడ. ఆ శవం మాత్రమే మిగులుతుంది. శవం పోతే శరీరం నుంచి బయటకు పోయేవాడు శివం, తర్వాత మిగిలేది శవం. గనుక ఈ పరమసత్యాన్ని తెలుసుకుని నీ ఉన్న చోటే ఈ రహస్యాన్ని గురుముఖంగా తెలుసుకుని సాధన చేసినట్లయితే నీవు ఆ పరమగతిని పొందుతావు. నువ్వు ఊరుకో, ఊరుకుంటేనే దేవుడు.
ఊగులాడితే జీవుడు, ఊరుకుంటే దేవుడు, ఊగులాడితే జీవుడు, అంతే. అంతకు తప్ప మరి ఇంకేమీ లేదు. నువ్వు తెలుసుకోవలసిన ఎక్కడ బయట ఏమీ లేదు, అంతా లోపలే. దేహమే క్షేత్రమనియు, దేహము నెరిగిన వాడే క్షేత్రజ్ఞుడనియు పెద్దలు చెప్పారు అర్జున, నేను కూడా కాదు అన్నాడు ఆ పరమ పురుషుడు, పురాణ పురుషుడు, ఆ భాగవతోత్తముడు, ఆ శ్రీకృష్ణ భగవానుడు. ఏమంటున్నాడు? దేహమే గొప్ప క్షేత్రం, ఈ దేహాన్ని ఎరిగిన వాడే గొప్ప క్షేత్రజ్ఞుడు. కనుక నీ లోపలనే ఉన్నది నాయన, లోపల ఉన్నదానిని లోపలనే తెలుసుకో, తెలుసుకుని ఆ పరమప్రాప్తిని చేరుకో. ఓం శ్రీ గురుభ్యో నమః.